హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా అందరికీ ఒక రిక్వెస్ట్ ఫ్రెండ్, నా ఛానల్ చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. నేను ఈరోజు కోసుకున్న పచ్చడి ముక్కల్ని పచ్చడి కింద కలపబోతున్నాను ఫ్రెండ్స్. అందుకే అన్నీ రెడీ చేసుకున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, కారంలో పసుపు వేసుకున్నాను. పసుపు వేసుకొని కారం అంతా బాగా కలిసేలాగా కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. సరిగా కలుపుకోకపోతే ఒక చోట పసుపు ఎక్కువ అవుతుంది, ఒక చోట తక్కువ అవుతుంది ఫ్రెండ్స్. అందుకని చెప్పి చేత్తో కారాన్ని అంతా కలుపుతున్నాను ఫ్రెండ్స్. పసుపు అంతా బాగా కలుపుకోవాలి. మనం ఏది వేసినా కానీ బాగా కలిసేలాగా కారంలో కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఎలా కలిపానో. ఇప్పుడు ఆవపిండి ఫ్రెండ్స్, ఇది ఆవపిండి వేస్తున్నాను. చూడండి, ఈ ఆవపిండిని కూడా మనం కారం అంతా కూడా కలిసేలాగా కలుపుకోవాలి. లేకపోతే ఒక చోట ఎక్కువగా ఉంటుంది, ఒక చోట తక్కువగా ఉంటుంది. టేస్ట్ సపరేట్ సపరేట్గా వేరు వేరుగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఆవపిండిని కూడా కారం అంతా బాగా కలిసేలాగా కలుపుకుంటున్నాను. మొత్తం బేషన్లో వేసి అంతా చక్కగా ఈక్వల్గా కలిసేలాగా కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, అవి పచ్చడి ముక్కలు. అలాగే పట్టుకోవడానికి జాడి, ప్లాస్టిక్ బకెట్ అన్నీ పక్కనే పెట్టుకున్నాను ఫ్రెండ్స్, మళ్ళీ మధ్యలో వేసి వెళ్ళకోకుండా. ఇదిగోండి ఫ్రెండ్స్, సాల్ట్, ఇది సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. సాల్ట్ కారంలో మనం తగినంత మన టేస్ట్కి తగినట్లుగా వేసుకోవాలి. కొంచెం ఎక్కువైనా కానీ తర్వాత ముక్క పులుపు దిగేసరికి కవర్ అవుతుంది ఫ్రెండ్స్. కానీ తక్కువైతే మాత్రం పచ్చడి బూజు వచ్చేస్తుంది అన్నమాట. అందుకని సాల్ట్ వేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసి మరీ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ సాల్ట్ని కూడా ఫ్రెండ్స్, కారం, ఆవపిండి, పసుపు కలుపుకున్నాం కదా, దాంట్లో మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. అంతా కలపాలి, ఎక్కడ ఎక్కువ తక్కువలు ఉండకూడదు ఫ్రెండ్స్. ఎక్కువ తక్కువలు ఉంటే మళ్ళీ ఒక చోట ఉప్పు ఎక్కువ అవుతుంది, ఒక చోట తక్కువ అవుతుంది ఫ్రెండ్స్. అలా అంతా నీట్గా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు చివరిలో మెంతిపిండి వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మెంతిపిండిని చివరిలో వేసుకోవాలి. మెంతిపిండిని కూడా అలాగే సేమ్ అంతా కారం అంతా మనం కలుపుకున్న మిక్సర్ ఉంది కదా ఫ్రెండ్స్, కారము, ఆవపిండి, పసుపు, సాల్టు, అందులో మెంతిపిండిని కూడా వేసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్. కారం అంతా కలవాలి, లేకపోతే మెంతిపిండి ఒక్కొక్క చోట ఎక్కువైతే పచ్చడి చేదు వస్తుంది ఫ్రెండ్స్. అందుకని చెప్పి మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకుంటున్నాను నేను. ఇప్పుడు వెల్లుల్లిపాయలు, ఈ వెల్లుల్లిపాయలని ఎండలో పెట్టుకున్న తర్వాత ఒక గిన్నెలో వేసుకొని కచ్చాపిచ్చా కొంచెం అట్లా కొన్ని నలిగి నలగనట్టు దంచుకున్నాను ఫ్రెండ్స్. అలా దంచుకుంటే స్మెల్ అనేది బాగా మెత్తగా దంచకూడదు ఫ్రెండ్స్, కొంచెం అట్లా పై పైన దంచుకుంటే ఆ స్మెల్ అనేది కారంలోకి పచ్చళ్ళలోకి దిగుతుంది ఫ్రెండ్స్. ఉప్పు చూసినమన్నాను, ఉప్పు చూసారు, ఉప్పు అయితే సరిపోయిందంట. అందుకని చెప్పి ఇంకా వెల్లుల్లిపాయలు కూడా కలిపేశాను. ఇంకా కారం కలపాల్సింది అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం దీన్ని <clears throat> ఇందులో ముక్కలు వేసుకొని కలుపుకోవాలి.
సాల్ట్ సరిపోలేదంట, అందుకే కొంచెం వేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు మళ్ళీ వేసుకున్నది కూడా కారం అంతా కలుపుకోవాలన్నమాట. కలిపేసుకుని జాడీలో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ముక్కలు కలుపుకొని చూడండి ఫ్రెండ్స్, పక్కనే ఉన్నాయి మామిడికాయ ముక్కలు. పక్కనే ఒక గిన్నె పెట్టుకున్నాను. ఆ గిన్నెలో కొంత ఆయిల్ పోసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ పోసుకుని ముక్కలు అందులో వేసుకోవాలన్నమాట. చూడండి, ఆయిల్ ప్యాకెట్ కట్ చేసుకొని ఆయిల్ ఆ గిన్నెలో పెట్టుకొని చూడండి ఫ్రెండ్స్, ఈ గిన్నెలో కొంత ఆయిల్ అయితే నేను పోసుకుంటున్నాను అన్నమాట. ఎందుకనేది చూపిస్తాను. చూడండి, ఒక ప్యాకెట్ ఆయిల్ ఇందులో పోసుకున్నాను. చూడండి, ఆయిల్ దాన్ని పక్కకు పెట్టేసుకుని ఇంకో ప్యాకెట్ కట్ చేసి జాడీలో పోసుకుంటాను ఫ్రెండ్స్. జాడీలో పచ్చడి పెడతాను కాబట్టి ఇంకో ప్యాకెట్ కట్ చేసి కొంత ఆయిల్ని జాడీలో పోసేసుకుంటాను. కొంచెం అడుగున వేసుకుంటే సరిపోతుంది. ఎందుకనంటే మనం పచ్చడి ముక్కలు పెట్టుకుంటే అడుగున ఆయిల్ ఉండాలి, లేకపోతే పచ్చడి బూజ చెడిపోతుంది. ఈ ముక్కల్ని ఆయిల్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ ఆయిల్లో వేసుకోవడం కోసం ఇందులో ఆయిల్ పోసుకున్నాను. ఎందుకంటే ఆయిల్లో ముక్కలు తడిస్తే మనం కారంలో వేసుకుంటే కారం పట్టడం కోసం ఆయిల్లో ముక్కల్ని తడుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ ముక్కల్ని ఈ జాడీలోనేమో ఆయిల్ వేసుకొని తడుపుకున్నాను. కొంచెం ఆయిల్ కూడా వేసుకున్నాను అడుగున, పచ్చడి పోకుండా ఉండడం కోసం. అడుగున పొడిగా ఉంటే పచ్చడి బూజు వస్తుంది ఫ్రెండ్స్, అందుకని ఆయిల్ వేసుకున్నాను. కొంచెం కారం కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్, కారం కూడా ఉండాలి కదా, అందుకని చెప్పి అడుగున కొంచెం కారం కూడా వేసుకున్నాను. ఈ ఆయిల్లో ముంచిన ముక్కల్ని ఇందులో వేయమన్నాను. ఇందులో వేసి కలుపుకుంటే కారం అంతా ముక్కలకి పడుతుంది కదా ఫ్రెండ్స్. ఆయిల్లో తడవడం వల్ల కారంలో వేసుకుని కలిపితే కారం పడుతుంది ముక్కలకి. ఆ కారం పట్టిన ముక్కల్ని జాడీలో వేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ ముక్క ఇలా ఈ ముక్కలన్నీ తీసి జాడీ నిండా పెట్టేస్తాను ఇట్లాగా. చూడండి, ఆయిల్లో తడవడం వల్ల కారం అయితే బాగా పడుతుంది, అందుకని చెప్పి వేస్తున్నాను. జాడీ నిండా పెట్టేస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఆ గరిటతో అట్లా దేవడం వల్ల అందులో ఉన్న ఆయిల్ అనేది కిందకి వెళ్ళిపోతుంది. కేవలం ముక్కలు ఆయిల్లో తడిసి మాత్రమే పైకి వస్తున్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇట్లా జాడీ నిండుగా పచ్చడి పెడతాను. చూడండి ఫ్రెండ్స్, బాగా ఆయిల్లో తడిపేస్తున్నాము. తడిపేయడం వల్ల ముక్కల కారం పట్టేసి అందులోకి వచ్చేసింది. అది చూడండి ఫ్రెండ్స్, జాడీలో పెట్టిన పచ్చడి, కలిపి పెట్టిన పచ్చడి. ఈ ముక్కలన్నిటిని అయితే నానబెట్టుకుంటున్నాం పక్కన గిన్నెల ఆయిల్లో.
చూడండి ఫ్రెండ్స్, ఇదంతా ఈ జాడీ నిండిన తర్వాత మళ్ళీ కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్ మనము. ఎందుకంటే ఆయిల్ వేస్తే పైకి దిగుతుంది, ఆయిల్ వేస్తే కిందకి దిగుతుంది ఫ్రెండ్స్. లేదంటే పచ్చడి బూజు వచ్చే అవకాశం ఉంది మనకి. అందుకని చెప్పి ఆయిల్ని కిందకి వేసుకోవాలి. పైన వేసుకుంటే ఆయిల్ కింద పచ్చడి ముక్కల్లోకి దిగిపోతుంది. ఆయిల్ సరిపోకపోతే వేసుకోవడానికని ఇంకొక 3 ప్యాకెట్స్ ఎక్స్ట్రా పెట్టుకున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎలా కలుపుతున్నాను. ఇంకో ప్యాకెట్ కట్ చేసుకొని, జాడీ అయితే నిండిపోయింది ఫ్రెండ్స్. ఇంకో ప్యాకెట్ కట్ చేసుకొని ప్లాస్టిక్ బకెట్లో వేసుకున్నాను. కొంచెం ఆయిల్ కొంచెం కారం కూడా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే ఇందులో కూడా సేమ్ అలాగే ముక్కలు నూనెలో నానబెట్టి కారంలో వేసి కలిపి వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, కారంలో వేసి కలిపేసిన ముక్కల్ని జాడీలో వేసుకుంటున్నాను. ప్లాస్టిక్ బకెట్లో వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, జాడీ అయితే నిండిపోయింది కదా, పక్కన పెట్టేశాను. ప్లాస్టిక్ బకెట్లో వేసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ బకెట్ నిండినా కూడా ఇంకా కొంచెం మిగిలేలా ఉంది. మిగిలితే ఇంకో చిన్న డబ్బా కూడా తెచ్చుకున్నాను ఫ్రెండ్స్ వేసుకోవడానికి, దాంట్లో కూడా వేసుకుంటాను. ఇది నిండిపోతే కొంచెం కొంచెం ముక్కలు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్ ఇందులో. అంటే కారం కలపడానికి ఒకేసారి కుదరదు కదా, అందుకని చెప్పి నేను కొంచెం కొంచెం వేసుకుంటున్నాను. అవి కలిపి వేసేయగానే మళ్ళీ ఆయిల్లో వేసి ముక్కలు మళ్ళీ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, ప్లాస్టిక్ బకెట్ ఇది కూడా నిండేలా ఉంది పచ్చడి. కాయలు 70 కాయలు కదా, కొంచెం ముక్కలు ఎక్కువగానే అయ్యాయి నాకు. అందుకని చెప్పి ఒక జాడీ, ఒక ప్లాస్టిక్ బకెట్, చిన్న ప్లాస్టిక్ డబ్బా తెచ్చుకున్నాను పెడదామని. చూడండి ఫ్రెండ్స్, ముక్కలైతే ఇంకా చాలా ఉన్నాయి. బకెట్ నిండిపోయేంత బకెట్ అయితే సరిపోయేలాగా లేదు. ఇంకో చిన్న డబ్బాలో కూడా పెట్టాలనుకుంటా. చూడండి ఫ్రెండ్స్, ఈ బకెట్ నిండుగా పెట్టేస్తాను. పెట్టేసి దీన్ని కూడా పక్కన పెట్టేసిన తర్వాత మిగిలిన వేరే చిన్న బకెట్, చిన్న ప్లాస్టిక్ డబ్బా తెచ్చుకున్నాను. ఆ డబ్బాలో పట్టుకుంటాను. చూడండి ఫ్రెండ్స్, బకెట్ అయితే నిండిపోయింది, పక్కన పెట్టేసుకున్నాను. ఈ మిగిలిన ముక్కల్ని చిన్న ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకుందామని చెప్పి ప్లాస్టిక్ డబ్బా తీసాను. అందులో ఎప్పటిలాగానే కొంచెం ఆయిల్, కొంచెం కారము వేసుకొని ఈ మిగిలిన ముక్కలన్నిటిని కూడా ఆయిల్లో తడిపేసి కారంలో కలిపి ఇందులో కూడా అలాగే వేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఈ ప్లాస్టిక్ డబ్బా అయితే సరిపోయేలా ఉంది.
చూడండి ఫ్రెండ్స్, ఈ డబ్బా అయితే చిన్నదే ఫ్రెండ్స్, కానీ ముక్కలు అయితే చాలా కనబడుతున్నాయి. ఇంకోటి చూడాలేమో నేను. చూడండి, ఇంకా చాలా ముక్కలు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా తీసి ప్లాస్టిక్ డబ్బాలో వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ డబ్బా కూడా అయిపోతే ఇంకా ఇందులో కొంచెం మిగిలితే పెట్టుకోవాలి. డబ్బా అయితే సరిపోయేలాగా లేదు, ముక్కలు ఎక్కువ ఉన్నాయి. అందుకని చెప్పి వేరేది ఏదన్నా ఇందులో ఇంకో దాంట్లో పెడదాం అనుకుంటున్నాను. ఈ బకెట్ అయితే నిండిపోయింది, ఇంకేది ఖాళీ లేదు. చూడండి ఫ్రెండ్స్, అన్ని కారంలో మిక్స్ చేసేస్తున్నాను. కారంలో మిక్స్ చేస్తుంటే కారం అంతా ఆయిల్ ఆల్రెడీ మనం ఆయిల్లో తడుపుతున్నాం కాబట్టి ముక్కలకి కారం బాగా పడుతుంది. ఉప్పు, పసుపు, ఆవపిండి, మెంతిపిండి, ఎల్లుల్లిపాయలు అన్నీ కలిపిన కారం బాగా పడుతుంది అన్నమాట వీటికి. చూడండి ఫ్రెండ్స్, ఈ డబ్బా కూడా నిండిపోయింది, ఇంకొంచెం ఉన్నాయి. దీంట్లో పైన కొంచెం అలా ఆయిల్ పోసుకుంటున్నాను. ఆయిల్ లేకపోతే పచ్చడి పోతుంది ఫ్రెండ్స్, బూజు వచ్చేస్తుంది. పైన పోస్తే కింద ముక్కల్లోకి దిగుతుంది ఫ్రెండ్స్. మళ్ళీ 2 రోజుల తర్వాత ఇవన్నీ తిరగదీసి ఉప్పు, నూనె అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఉప్పు అది సరిపోకపోతే మళ్ళీ కలుపుకోవాలి ఉప్పు, ఎందుకంటే ఉప్పు చాలకపోతే మనకి పచ్చడి పోతుంది, పని చేయదు. అందుకని చెప్పి అన్ని డబ్బాల్లో పైనుంచి నూనె పోసుకుంటున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ 2 డేస్ తర్వాత వీటిని తిరగదీసి ఉప్పు, నూనె అన్నీ సరిపోయాయో లేదో అని చెప్పి చూసి కలుపుకుంటాను. ప్రస్తుతానికైతే ఒక ఆయిల్ ప్యాకెటే ఉంది ఫ్రెండ్స్. దీన్ని జాడీలోను ఈ ప్లాస్టిక్ బకెట్లోను పోసి కలిపేద్దాం అనుకుంటున్నాను. ఇంకా 2 డేస్ తర్వాత ఆయిల్ తెచ్చుకొని సాల్ట్ అది చూసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ ఆయిల్ పోస్తే ఆయిల్ అలా ముక్కల్లోకి కిందకి దిగుతుంది ఫ్రెండ్స్. ఆయిల్ అలా దిగడం వల్ల ముక్కలు నానుతాయి, పులుపు అంతా కారంలోకి దిగుతుంది. దానివల్ల పచ్చడి పోకుండా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇంకో ఆయిల్ ప్యాకెట్ ఉంది కదా, దీన్ని జాడీలో పచ్చడిలో పోసుకుంటాను. జాడీలో ఇందాక పోయలేదు కదా, అందుకని చెప్పి ఇప్పుడు పోసుకుంటాను.
ఇలా పోసిన తర్వాత వీటిని జాగ్రత్తగా మూత పెట్టి లోపల పెట్టేసుకుంటాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఆయిల్ పోస్తే ఆయిల్ అంతా అడుగుకి దిగిపోతుంది, పచ్చడి బూజు రాకుండా ఉంటుంది. అది చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అంతా ఎక్కువగానే పోసాను, పచ్చడి పోకుండా ఉండాలి కాబట్టి. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే మూత పెట్టేసి లోపల పెట్టేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, ప్లేట్ తీసుకురమ్మని మూత కట్టేసి అవతల పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఒక ప్లేట్ వేసి క్లాత్ వేసి పైన గాలాడకుండా కట్టేయమంటున్నాను ఫ్రెండ్స్. కట్టేస్తున్నారు. ప్లేట్ని అలా వేసి గాలాడకూడదు, గాలాడితే పచ్చడి పోతుంది. అట్లా ప్లేట్ వేసి పైన క్లాత్ వేసి కట్టేయమని చెప్పాను. ఇలా క్లాత్ ఒక సాఫ్ట్ క్లాత్ని అలా వేసి కట్టేసి లోపల పెట్టేశారు. లోపల పెట్టేయమని చెప్పాను, ఆయన పెట్టేస్తారు. ఇంకా ఈ బకెట్ ఉంది కదా ఫ్రెండ్స్, ఈ బకెట్ని చూడాలి. మా పిల్లలైతే అడిగారు ఫ్రెండ్స్, ఈ బేషన్లో కలిపిన కారంలో అన్నం కలుపుకుంటే బాగుంటుంది అని చెప్పి. చివర్లో అలా అన్నం కూడా కలుపుతాను ఫ్రెండ్స్. కలిపి మా పిల్లలకి పెడతాను, మేము కూడా తింటాము. అలా కలిపే అన్నం చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. అప్పటికప్పుడే పట్టిన కొత్త ఆవకాయ పచ్చడితో అన్నం కదా, చాలా బాగుంటుంది. ఈ జాడీని అయితే ఇలా కట్టేసుకుంటున్నాం ఫ్రెండ్స్. కట్టేసుకొని దాచేసుకుంటాము, ఎందుకనంటే గాలాడకూడదు కదా, పోతుందని చెప్పి గట్టిగా ఇలా క్లాత్తో పెట్టి కట్టేస్తాను. కట్టేసి ఇంట్లో జాగ్రత్తగా పెట్టేసుకుంటాము. బేషన్లో కారం కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఇదిగోండి వేడన్నం వేసి ఇందులో కలుపుతున్నాను అన్నమాట. ఇది చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది కొత్త ఆవకాయ పచ్చడిలో వేడన్నం కలుపుకుంటే. ఇప్పుడు దీన్ని కలుపుకొని మేమందరం తలకో ముద్ద తింటాం ఫ్రెండ్స్. చూడండి, మీరు కూడా పచ్చడి కలిపినప్పుడు ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది అన్నమాట. ఒకసారి తిని చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకు ఆయిల్ లేదు, అందుకని కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మా అమ్మ అందరికీ పచ్చడి పెట్టినప్పుడు ఇట్లాగ మా అందరికీ కలిపి ముద్దలు పెట్టేదన్నమాట. అలాగే నేను కూడా ఇప్పుడు పెడుతున్నాను. ఇప్పుడు కలుపుకొని మా పిల్లలకి మేము అందరం తింటామన్నమాట. చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. ఒకసారి ఈసారి ఎప్పుడైనా మీరు కూడా పచ్చడి పట్టుకున్నప్పుడు ఇట్లా వేడన్నం ఈ కారంలో కలుపుకున్న దాంట్లో వేసి కలుపుకొని తిని చూసి ఎలా ఉంటుందో చెప్పండి ఫ్రెండ్స్. ఇదిగోండి, బాగుందంట, చాలా బాగుంది ఫ్రెండ్స్. నేను కూడా తింటున్నాను.